ఈ దీపావళి తర్వాత వృశ్చికంలో బుధుడి సంచారం కొన్ని రాసుల వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుందంటున్నారు పండితులు. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధుడిని గ్రహాలలో యువరాజుగా పరిగణిస్తారు. అంతేకాదు, బుధుడిని వ్యాపారం, మేధస్సుకు ప్రతీకగా కూడా భావిస్తారు. ఎంతో ప్రాధాన్యత ఉండే బుధుడు దీపావళి తర్వాత అంటే అక్టోబర్ 24న శుక్రవారం మధ్యాహ్నం 12:39 తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశించనున్నాడు. కుజుడు అధిపతిగా ఉండే ఈ రాశిలో బుధుడు సంచారం చేసే సమయంలో కొన్ని రాశుల వారికి ఆదాయం గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఈ కాలంలో పెట్టుబడులు పెట్టేవారికి మంచి మంచి లాభాలు వస్తాయి. ఈ సందర్భంగా బుధుడి సంచారం వల్ల ఏ రాశుల వారికి శుభ ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీపావళి తర్వాత వృశ్చిక రాశిలో బుధుడు సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో మీరు అనేక ప్రయోజనాలను పొందుతారు. ఈ కాలంలో పెట్టుబడులు పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. బీమా, స్టాక్ మార్కెట్ లేదా కుటుంబ ఆస్తికి సంబంధించిన విషయాలలో గణనీయమైన లాభాలను పొందుతారు. కోర్టు లేదా చట్టపరమైన వివాదాల నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. ఉద్యోగులకు కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. ప్రమోషన్ గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. బుధుడు సంచారం చేసే సమయంలో మిథున రాశి వారికి అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీరు కొత్త ప్రణాళికలను రూపొందించి వాటిని చాలా తెలివిగా అమలు చేయొచ్చు. మీ పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. వ్యాపారులకు ఊహించని విధంగా లాభాలు వస్తాయి. ఇక ఈ కాలంలో మీరు విదేశీ ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. సింహరాశి వారికి బుధుడు సంచారం వల్ల అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. దీపావళి తర్వాత ఈ రాశి వారికి ఆశించిన మేరకు ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీకు కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. కెరీర్ పరంగా మీరు పురోగతి సాధిస్తారు. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఈ కాలంలో కొత్త ఆస్తిని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇక ఇదే రాశిలోకి బుధుడి సంచారం వల్ల వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఈ కాలంలో మీ ఆలోచనలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. వ్యాపారులు కొన్ని కొత్త ఒప్పందాలను కుదుర్చుకుంటారు. ఈ కారణంగా భవిష్యత్తులో మీకు అద్భుతమైన ప్రయోజనాలు చేకూరే అవకాశం కూడా ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.